సమస్యలకు అడ్డగా మారిన ఉస్మానియా ఆసుపత్రి నర్సింగ్ హాస్టల్ బిల్డింగ్ పై మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ ఏలేందర్ అందిస్తారు.
ఉస్మానియా ఆసుపత్రిలో ఉన్నటువంటి నర్సింగ్ విద్యార్థుల యొక్క హాస్టల్ భవనం శిథిలావస్థకు చేరుకుంది. వాళ్ళు ఎన్నోసార్లు వినతి పత్రం ఇచ్చినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి మౌలిక వసతుల కల్పన అనేది చాలా అందని ద్రాక్షగానే కనిపిస్తుంది. కనీసం ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తున్నాం, ఆ శిథిలావస్థలో చేరినటువంటి ఉస్మానియా ఆసుపత్రిలో ఉన్నటువంటి నర్సింగ్ స్టాఫ్ హాస్టల్ భవనాలు ఇవి పూర్తి స్థాయిలో పెచ్చులూడి పైపులు లీక్ అవుతూ, అదేవిధంగా ఎక్కడికక్కడ గోడలపైనే చెట్లు మొలుస్తున్నటువంటి, గడ్డి మొలుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాంతో పాటుగా ఉన్నటువంటి కిటికీలు కావచ్చు, డోర్లు కావచ్చు, వాటికి ఉన్నటువంటి అద్దాలు కావచ్చు పూర్తిగా పగిలిపోయి బయటికి లోపలికి కనిపించేటువంటి సిచ్యువేషన్లో కనిపిస్తుంది. ఈ అంశం పైన దాదాపుగా ఎన్నోసార్లు ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇచ్చినా కానీ ఇంతవరకు కూడా పనులు నత్తనడకన సాగుతున్నాయని చెప్పేసి వీళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఒకసారి మనం ఇటు గమనిస్తే మెయిన్ ఎంట్రన్స్ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర మనం ఉన్నాము. మెయిన్ ఎంట్రన్స్ దగ్గర చూస్తా చూసినా కూడా మెయిన్ గేట్ లేని పరిస్థితి. ఒకసారి బ్లాకులు ఇక్కడ ఇక్కడ దాదాపుగా మూడు బ్లాక్లలో దాదాపుగా పది పది రూములు చొప్పున దాదాపు ముప్పై రూములతో నూట అరవై మంది నర్సింగ్ విద్యార్థులంతా కూడా ఇక్కడ ఆసుపత్రి పరిధిలో చదువుకుంటూ ఇటు పేషెంట్లకి ఇటు దాదాపుగా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఇక్కడ ఎలాంటి మౌలిక వసతులు లేకపోవడంతో చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. గవర్నమెంట్కి ఎన్నిసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినా కానీ ఇది జరగట్లేదు అనేది వాళ్ళు చెప్తున్నారు. హాస్టల్ లోకల్కి వచ్చేటువంటి మెయిన్ ఎంట్రన్స్ సంబంధించి కూడా ఒక గేట్ లేకపోవడం కూడా పెద్ద ఇబ్బంది తల ఇబ్బందికరమైనటువంటి అంశంగా చూడొచ్చు. పూర్తి స్థాయిలో చెక్కతో కూడినటువంటి కేవలం ఒక ఆల్టర్నేటివ్ ఆల్టర్నేటివ్ చెక్కని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది గేట్ లాగా ప్రస్తుతానికైతే ఉపయోగించుకుంటున్నారు. ఒకవేళ భద్రత ఇటు మౌలిక వర్షాకాలంలో వచ్చేటువంటి ఇబ్బందులు ఒక ఎత్తు అయితే, ఇక్కడ ఉన్నటువంటి భద్రత హాస్టల్లో ఉన్నటువంటి నూట అరవై మంది నర్సింగ్ విద్యార్థుల యొక్క భద్రత కూడా ప్రశ్నార్థకంగా కనిపిస్తుంది. ఇప్పటికే దీనికి సంబంధించి గవర్నమెంట్కి అంటే డిఎంఈకి కావచ్చు, మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చేటువంటి డిపార్ట్మెంట్కి కూడా లెటర్స్ రాసినప్పటికీ కూడా ఆ పనులు మాత్రం చాలా నత్తనడకన సాగుతున్నాయి. సో వచ్చేది వర్షాకాలము, ఇంకా చాలా రోజులు ఈ ఈ రెనోవేషన్ అవుతూనే ఇంకా ఇబ్బందులు పడుతూనే ఉన్నామనేది విద్యార్థులు చెప్తున్నారు. విద్యార్థుల తరపున ఫ్యాకల్టీ కూడా గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ చేస్తున్నారు. సో ప్రభుత్వం దీనిపైన ఎట్లా రెస్పాండ్ అవుతుందో వేచి చూడాల్సిన అంశంగానే ఉంది. కానీ అతి త్వరగా చేస్తేనే మాకు కొంత ఇబ్బందులు తలెత్తకుండా, ఎందుకంటే బయటికి వెళ్ళడానికి ఛాన్స్ లేదు, ఇక్కడే ఆసుపత్రికి అందుబాటులో ఉండాలి కాబట్టి మేము ఇబ్బందులు పడుతూ ఇక్కడే ఉన్నాము, మా సమస్యల్ని త్వరగా సాల్వ్ చేయండి అనేది మాత్రం నర్సింగ్ విద్యార్థులు చెప్తున్నటువంటి మాట. వీడియో జర్నలిస్ట్ యశ్వంత్తో Ilender Reddy, T V nine Hyderabad.